కాంగ్రెస్, మిత్రపక్షాల ఐక్యత, మిత్రపక్షాల ఐక్యత, జై కాంగ్రెస్, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
జై జై కాంగ్రెస్. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. జై జై కాంగ్రెస్. మన ఓటు, మన ఓటు. జై జై కాంగ్రెస్. జై జై కాంగ్రెస్. అందరికీ నమస్కారం. నా పేరు గట్టికొప్పుల సరిత, ఆయన పేరు మచ్చేందర్. నేను వర్టూరు గ్రామ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. మిత్రపక్షాలు బలపరిచిన కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను. ఉంగరం గుర్తుకు ఓటేసి గెలిపించగలరని కోరుకుంటున్నాను.
నమస్కారం. నా పేరు గట్టికొప్పుల మచ్చేందర్. మా భార్య అయినటువంటి గట్టికొప్పుల సరిత మన వర్టూరు గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా, మిత్రపక్షాలైనటువంటి సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బారిలో బరిలో నిలవడం జరిగింది. ఒక్కటే కోరుకుంటున్నా, మన గ్రామ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. ఒకవేళ మీ అందరి ఆశీస్సులతోని మా అభ్యర్థికి వచ్చినటువంటి, మా సరితకు వచ్చినటువంటి గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజారిటీతో గెలిపించినట్లయితే మన గ్రామంలో ఉన్న సమస్యలు మీరు ప్రజలారా దయచేసి అక్క అన్న తమ్ముళ్ళు అందరూ కూడా నేను మనవి చేయనిది ఒకటే. ఇదివరకే నేను సర్పంచ్ అభ్యర్థిగా లేనప్పుడే అన్ని కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొనడం జరిగింది. ఏ విషయంలో అంటే గుడి నిర్మాణంలో కానీ, గుడి విషయంలో కానీ, పాఠశాల విద్యా వైద్యం విషయంలో కానీ ఎన్నో కార్యక్రమాల్లో మీ అందరికీ నేను సుపరిచితును. దయచేసి ఇంకా మిగిలిన ఉన్నటువంటి సమస్యలు గ్రామంలో ఏదైతే ఉందో డ్రైనేజ్ సమస్య కానీ, మిగిలిన సీసీ రోడ్ల సమస్యలు కానీ, ఇంకా ఏ చిన్న సమస్యలు పెన్షన్ కానీ, ఇవన్నీ సమస్యలు తీర్చాలంటే మన కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. అన్న బీర్ల ఐలన్న ప్రభుత్వ విప్పుగా ఉన్నారు. మన శాసనసభ్యులు అదేవిధంగా మంత్రివర్యులు గారి సహకారంతో మన ఊరికి ఎన్నో అభివృద్ధి పనులు చేయించుకోవడం జరుగుతుంది. కాబట్టి మీ అందరికీ నేను ఒక మనవి చేస్తున్నాను, చేతులెత్తి నమస్కరిస్తున్నాను. ఒక్కసారి అక్కడ అక్కడ ఉన్నటువంటి అభ్యర్థికి రెండుసార్లు అవకాశం ఇచ్చారు. మాకు ఒక్కసారి అవకాశం ఇస్తే నేను ఒక విద్యావంతుని, మీ అందరికీ తెలుసు, మీకు అన్న తమ్ముడుగా ప్రజల్లో కలిసిన మెలిసిన వ్యక్తిని, మహిళా సంఘాల్లో కూడా కొన్ని సంవత్సరాల వరకు మీతోటి నేను పనులు చేయించడం జరిగింది. మీ సహ సహకారాలు నాకు ఎల్లప్పుడూ ఉండాలి. మన ఊరి అభివృద్ధి పదంలో ముందుకు నడిపించడంలో మీరు నాకు సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి మాకు వచ్చినటువంటి ఉంగరం గుర్తు గట్టికొప్పుల సరిత మచ్చేందర్ అయితే ఏదైతే ఉందో ఉంగరం గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని అందరి గ్రామ ప్రజలందరినీ కూడా పేరు పేరున మనవి చేసుకుంటూ నమస్కరిస్తున్నాను. జై కాంగ్రెస్.
మీ సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి గట్టికొప్పుల సరిత మచ్చేంద్ర గారిని మేము బలపరిచాము. వాళ్లకు వాళ్ళని సర్పంచ్గా గెలిపించడానికి మేము మద్దతు ఇచ్చాము. వాళ్ళ భారీ మెజారిటీతో గెలిపించుకోవాలని, ఎందుకంటే వాళ్ళు ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి భార్యాభర్తలు ఇద్దరు మహిళా సంఘాలలో పనిచేస్తున్నారు. వాళ్ళు ఏ దరఖాస్తులు రాయాలన్నా, ఏమన్నా ఆడో లేడీస్ ఏమైనా రాయాలన్నా, బ్యాంకులలో ఏమైనా కావాలన్నా చాలా జనంలో ఉన్నారు. వాళ్ళు యువకులు జనంలో ఉన్నారు, అన్ని విధాలా తెలిసిన వాళ్ళు. ఆ అధికారులతోటి కూడా వాళ్ళకు అధికారుల దగ్గర పోయే వాళ్ళ తెలివి ఉన్నది, అధికారులతో పని చేయించుకునే అవకాశం కూడా ఉంది. ఈ పది సంవత్సరాల్లో అవతల గవర్నమెంట్ ఉన్నా కానీ ఏమి పనులు కాలేదు, ఎందుకంటే అది చదువు లేక. కాబట్టి మనకు యువకులు చదువుకున్న ఉన్నారు, చదువుకుని ఉన్నారు. మనం ఇంటికి వచ్చి అన్న అంటే వచ్చి మనకు పని చేసేందుకు సిద్ధంగా ఉన్నారు, వాళ్ళు ఉత్సాహంతో ఉన్నారు. అధికారం కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే గారు ఉన్నాడు, ఇప్పుడు మాకు ఇండ్లు ఇచ్చాడు, రేషన్ కార్డులు ఇచ్చాడు, కరెంటు బిల్లులు మాకు జీరో అకౌంట్లు జీరో వచ్చేసినాయి, ప్రతి ఒక్కరు దాన్ని వాడుకుంటున్నాం. ఇప్పుడు సన్న బియ్యం ఇచ్చాడు. అధికారం ఉన్నది కాబట్టి అధికారంగా అభివృద్ధి వర్తూరు అభివృద్ధి దాదాపు పదేళ్ల కంటే ఇప్పుడు ఈ సంవత్సరంలో ఎక్కువ అభివృద్ధి చెందింది వర్తూరు. కాబట్టి ఇంకా అభివృద్ధి చెందాలంటే మనకు యువకులు సర్పంచే కావాలి. ఇప్పుడు సరిత మచ్చేంద్ర గారిని మనం ఉంగరం గుర్తుపై ఓటు వేసి మా మిత్రపక్షాల తరఫున భారీ మెజారిటీతో అందరూ గెలిపించాలని అందరూ కోరుకుంటూ ముగిస్తున్నాం.
శ్రీనివాస్ రెడ్డి, నేను గ్రామశాఖ వర్టూరు గ్రామశాఖ అధ్యక్షుడిని. మా అభ్యర్థి కాంగ్రెస్ పార్టీ బలపరిచ సిపిఐ బలపరిచిన కాంగ్రెస్ అభ్యర్థి గట్టికొప్పుల సరిత మచ్చేందర్ గారికి ఉంగరం గుర్తు రావడం జరిగింది. వర్టూరు గ్రామ ప్రజలు ఉంగరం గుర్తు మీద ఓటు వేసి అత్యధిక మెజారిటీ గెలిపించినట్లయితే గెలిపించినట్లయితే మా వర్టూరు గ్రామంలో మేము ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చే చేపట్టడం జరుగుతుంది. మనకు ముఖ్యంగా ఏంటంటే ఈ ఊర్లో బీర్ల ఐలన్న గారి సహకారం చాలా ఉంది. మనకు రీసెంట్గానే మనకు నలభై ఇండ్లు ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకో నలభై ఇండ్లు కూడా ఇవ్వడం ఇవ్వడం జరుగుతుంది, వాగ్దానం చేయడం చేయడం జరుగుతుంది. గట్టికొప్పుల మచ్చేందర్ అదే సరిత మచ్చేందర్ గారిని అత్యధిక మెజార్టీతో గెలిపించగల గెలిపించినట్లయితే ఈ ఊరి అభివృద్ధికి ఎంతో మేము సహాయ సహకారాలు మేము చేయగలుగుతాము. అంతే.